Guys, ఈ వీడియో వచ్చేసి అసలు అన్అఫీషియల్ పోల్స్ ఎవరు పెడతా ఉన్నారు, ఎందుకు పెడతా ఉన్నారు, అసలు బిగ్ బాస్ టీమ్కి అఫీషియల్ ఓటింగ్కి ఏమైనా సంబంధం ఉందా, అసలు మీకు అఫీషియల్ పోల్స్ అంటే అసలు ఏంటి అంటే గూగుల్లో కొన్ని పేజెస్ పెట్టే అన్అఫీషియల్ పోల్స్ అండ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చే ఏదైతే బ్రాడ్కాస్ట్ ఛానల్లో పెట్టే అన్అఫీషియల్ పోల్స్, యూట్యూబ్లో కొన్ని పెడతారు కదా పోల్స్, ఆ పోల్స్, ట్విట్టర్లో అడిగే పోల్స్, ఇవన్నీ అన్అఫీషియల్ పోల్స్. దీనికి సంబంధించి నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, అసలు ఇవి పెట్టడానికి రీజన్ ఏంటి, ఆడియన్స్ ఏమనుకుంటా ఉన్నారో అని తెలుసుకోవడానికా లేకపోతే ఆడియన్స్ వేరే తప్పుదారిలో పట్టించడానికా, ఫుల్గా క్లియర్గా నీట్గా బాగా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు మీ కంటెస్టెంట్ని టాప్లో ఉందని భ్రమలో పెట్టడానికి ఇలా చేస్తూ ఉన్నారు. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలి. If in case ఈ చెప్పే నేను ఫేక్ ఓటింగ్లో, అన్అఫీషియల్ ఫేక్ ఓటింగ్లో మీ కంటెస్టెంట్ ఉంటే మాత్రం మీరు టాప్ ఫైవ్ కంటెండర్గా అయ్యే ఛాన్స్ కోల్పోతారు, మీ కంటెస్టెంట్ టాప్ ఫైవ్ అయ్యే ఛాన్స్ కోల్పోతారు. అదే అన్అఫీషియల్లో ఎవరు చేస్తారని క్లారిటీగా క్లియర్గా ఎక్స్పోజ్ చేస్తా అండ్ మీకు ట్రూత్ చెప్తా, ఒక మెసేజ్ కూడా ఇస్తా, ఓకేనా? సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand Mokshith, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి ఒక మెసేజ్ ఉంటుంది, ఎక్స్పోజింగ్ ఉంటుంది అండ్ మనకి ట్రూత్ ఏంటో తెలుస్తుంది, అసలు ఫేక్ అంటే ఏంటో తెలుస్తుంది. ఓవరాల్గా మొత్తానికి మాట్లాడుకుందాం. అసలు అన్అఫీషియల్ పోల్స్లో మాట్లాడుకుంటే అసలు అన్అఫీషియల్ పోల్స్ పెట్టడానికి రీజన్ ఏంటి, ఇవి పెట్టేది ఎవరు అంటే పిఆర్స్. కొంతమంది పిఆర్స్, పిఆర్ అంటే మీ అందరికీ తెలుసు, పెయిడ్ రివ్యూర్స్, తన ఎవరైతే కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళకి పెయిడ్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా తప్పుదారి పట్టించడానికి పిఆర్స్ అనేది వర్క్ ఉంటుంది మోస్ట్లీ. సో అలా పిఆర్స్ చేసే వర్క్ ఏంటంటే అన్అఫీషియల్ పోల్స్ పెడతారు అనమాట. అంటే ఇక్కడ గూగుల్లో, క్రోమ్స్లో, కొన్ని వెబ్సైట్స్లో అలా కొన్ని కొన్ని పోల్స్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇది ఎందుకు పెడతారంటే దీంట్లో ఒక స్వార్థం ఏముండదు, దీంట్లో పిఆర్సీది స్వార్థం ఉండదు. ఏదో బిగ్ బాస్నే రీచ్ ఎక్కువ తెచ్చుకుందాం పోల్స్ పెట్టి పేజెస్ పెట్టి అనే స్వార్థం కాదు. ఇది ఒక స్ట్రాటజీ, ఇది ఒక స్ట్రాటజీ అండ్ మ్యానిపులేటింగ్ కిందకి వస్తుంది. అది ఎందుకంటే ఎలా చేస్తారంటే పిఆర్స్ చేసే ఒక పని ఏంటంటే, ఫర్ సపోజ్ నేనున్నా, నేను ఒక కంటెస్టెంట్ని, నేను ఈ వీక్ లో అయిపోతా ఉన్నా, ఓటింగ్ తక్కువ పడతా ఉందని నాకు నాకు తెలియకపోయినా కూడా బయట పిఆర్కి తెలుస్తుంది, నా పిఆర్కి తెలుస్తుంది. సో నా పిఆర్ ఏం చేస్తాడు, సో ఓటింగ్ తక్కువ పడతా ఉన్న ప్లేస్లో నన్ను కావాలని ఆ ఫేక్ పోల్స్ పెట్టి, ఆ ఫేక్ పోల్స్లో నాతో పాటు ఒక ఫైవ్ మెంబర్స్ నామినేషన్లో ఉన్నారు. ఆ ఫైవ్ మెంబర్స్ని వాళ్ళ వాళ్ళ ఓకే ఆ వీక్ని బట్టి ఒక్కొక్క పొజిషన్లో పెట్టేసి నా నేమ్ అండ్ నా ఏదైతే నేను ఆ వీక్ అంతా మైనస్ అయ్యి ఉంటుంది, ఆ వీక్ అంతా నేను ఆడినాను, ఆ వీక్ అంతా నేను నెగిటివ్ అయింటా. కానీ దాన్ని పాజిటివ్ తెప్పించడానికి నా నామినేషన్లో ఉన్న నేమ్ తీసుకొని పోయి గూగుల్ పోల్స్లో అక్కడ ఇక్కడ ఏం చేస్తారంటే ఫేక్ ఓటింగ్ వేసి థర్డ్ ప్లేస్లోనో సెకండ్ ప్లేస్లోనో పెట్టడం అయితే జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల ప్రజలు ఏమనుకుంటారంటే, ఏంటి వీడికి ఇంత నెగిటివ్ అయినా కూడా ఓటింగ్ పడతా ఉందా, ఓకే పలానా పర్సన్ పలానా వ్యక్తి పలానా చోట అంటే బిగ్ బాస్లో నెగిటివ్ వచ్చినా పర్లేదు, బయట ఫేమ్ వల్ల ఆ ఓటింగ్లో అంత పైన ఉందా అని చెప్పేసి మ్యానిపులేట్ అయిపోతారు. అప్పుడు ఏం చేస్తారంటే, ఇంకెట్లున్నా ఆవిడ అంత నెగిటివ్ ఉన్నా కూడా పైన ఉందంటే మనం ఓట్లు వేసి వేస్ట్ అని చెప్పేసి మన మైండ్ని కంట్రోల్ చేయడానికి మ్యానిపులేట్ చేస్తారు పిఆర్స్. సో ఇలా కొంతమంది కంటెస్టెంట్ల పిఆర్లు చేసే వర్క్ ఏంటంటే, కొంతమంది అనే కాదు అందరూ, ఈవెన్ కళ్యాణ్, తనుజ, రీతు, సంజన గారు, సుమన్ అన్న, భరణి గారు, డీమోన్, అందరు పిఆర్లు చేస్తా ఉన్న పని ఇప్పుడు ఏంటి అంటే ఇదే. అందరు పిఆర్లు, ఒకరే పిఆర్ అని చెప్పట్లే, వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్ ఇప్పుడు లో ఉన్నారు అంటే వాళ్ళని హైప్ తెప్పించడానికో వాళ్ళకి ఇది చేయడానికో సంథింగ్ సంథింగ్. అసలు ఈ ఫేక్ ఎలా పెడతారు బ్రో, అసలు మనం అనుకున్న ప్లేస్లో ఎట్లా పెడతారు? ఆడియన్స్ కదా, గూగుల్ ఓట్స్లో అయినా, ఇన్స్టాగ్రామ్ పోల్స్లో అయినా, బ్రాడ్కాస్ట్ ఛానల్లో అండ్ యూట్యూబ్లో పోల్స్ అయినా ఓటేసేది ఆడియన్స్ కదా, ఆడియన్స్ కదా పెట్టేది వాళ్ళని ఏ పొజిషన్లో ఏ పొజిషన్లో అనేది అంటే కాదు. ఇక్కడే మీరు భ్రమ పడుతూ ఉన్నారు. అసలు ఆడియన్స్ ఓటేసేది గూగుల్ అయినా, క్రోమ్ అయినా, యూట్యూబ్ అయినా, ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ అయినా చాలా లిమిటెడ్గా ఉంటాయి. కానీ పిఆర్స్ వాళ్ళు ఒక టీమ్గా కూర్చొని ఉంటారు, ఒక టీం ఫామ్ అయి కూర్చొని ఉంటారు. అంటే నైట్ అంతా వాళ్ళది ఇదే ప్రాసెస్. అంటే ఒక గ్రూప్ ఆఫ్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్ అంతా ఫేక్ ఓటింగ్ వేయడం స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్ని సెకండ్ ప్లేస్లో పెట్టడానికి, థర్డ్ ప్లేస్లో పెట్టడానికి, గూగుల్స్లో అక్కడ ఇక్కడ ఫేక్ అన్అఫీషియల్ ఓటింగ్లో అక్కడ పెట్టడానికి ఎన్నో ఫేక్ మెయిల్స్తో కూర్చొని ఫ్లైట్ మోడ్ వేసి ఫ్లైట్ మోడ్ తీసేసి ఓట్ వేసి మళ్ళీ దాన్ని లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయితే మళ్ళీ యాక్సెస్ వస్తుంది ఓట్ వేయడానికి. సో అలా ఫో ఫేక్ ఓటింగ్ వేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఒక వన్ అవర్ టూ అవర్స్ అదే పని మీద కూర్చుంటారు. Why because of అంటే వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్ని ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకే ఈవిడ నెగిటివ్ ఉన్నా కూడా ఈవిడకి ఎక్కడో ఓటింగ్ పడతా ఉందంటే ఈవిడ మంచి పొజిషన్లో ఉందంటే ఇంకా మీ మీ కంటెస్టెంట్ డేంజర్ జోన్లో ఉన్నట్టు ఫీల్ అవ్వడానికి. అట్ the same time ఇంకోటి ఏంటంటే టాప్లో ఉన్న కంటెస్టెంట్లకు కూడా కావాలనే టాప్లో పెడతారు. అంటే ఇంకా టాప్లో ఇంకా టాప్లో ఉండాలని చెప్పేసి. ఎందుకు వాళ్ళు ఇంకా టాప్లో ఇంకా టాప్లో ఉన్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాతో పాటు ఇంకో కంటెస్టెంట్ ఉన్నారు, మేమిద్దరమే ఈ సీజన్ మొత్తము ఓటింగ్లో ముందున్నాం. నేను ఒక వీక్ ముందు ఉంటా ఉన్నా, నా ఫ్రెండ్ ఒక వీక్ ముందు ఉంటా ఉన్నాడు. కానీ అది ఓకే, అది మీకు ఎలా తెలుస్తుంది? ఓన్లీ అన్అఫీషియల్ ఓటింగ్ పోల్స్ మాత్రం చూస్తారు కాబట్టి తెలుస్తుంది మేము ముందున్నామా లేదా. అఫీషియల్ మీరు చూడరు. అండ్ ఓటింగ్ ఆర్డర్ సేవింగ్ కూడా వీకెండ్లో మీకు లైన్గా ఎవరు ఫస్ట్ ఉన్నారు ఎవరు సెకండ్ ఉన్నారు వాళ్ళని బట్టి ఆర్డర్ సేవింగ్ అనేది జరగవు. సో అలా జరగనప్పుడు మీకు ఎలా తెలుస్తుంది? మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ఇప్పుడు నేను టాప్ కంటెస్టెంట్, నన్ను మించిన తోపు ఎవరు లేడు, నా ఫ్రెండ్ కూడా టాప్ కంటెస్టెంట్, వాడిని మించిన తోపు ఎవరు లేడు. కానీ అది మీకు ఎలా తెలుసు? అన్అఫీషియల్ ఓటింగ్ చూస్తే తెలిసింది, గేమ్ని చూస్తే తెలుస్తూ ఉంది. సమ్ నేను ఎక్కడో ఫేమ్ what ever, అది నేను టీవీ షోస్లోనా లేకపోతే some kind of politician whatever, నేను ఫేమ్లో ఉన్నా, నాకు బయట ఆ ఫేమ్ ఉంది, బట్ ఆ ఫేమ్ని చూసుకొని నన్ను లోపల చూసి ఓట్లు వేస్తూ ఉన్నారా అంటే తెలియదు, అది నాకు తెలియదు. కానీ పిఆర్లు చేసేది ఏంటంటే ఇప్పుడు నేను టాప్లో ఉన్నాను అని చెప్పేసి ప్రూవ్ చేస్తారు. ఎక్కడ నన్ను మించిన తోపు ఎవడు లేడు అని చెప్పేసి నా పిఆర్ నన్ను ప్రూవ్ చేస్తాడు. అప్పుడు మిగతా కంటెస్టెంట్ల ఆడియన్స్ ఏం ఫీల్ అవుతారు? ఆహా, ఈ కంటెస్టెంట్ పైన టాప్లో ఉన్నాడు, ఇంకా ఈ కంటెస్టెంటే విన్ను, సో మన వాళ్ళకి ఇంకా వేస్తే ఏముంది వేయకపోతే ఏముంది అని మ్యానిపులేట్ అయిపోయి ఓట్లు వేయడం కూడా మానేస్తారు ఇంకప్పుడు. సో ఇంకా డ్రాప్ అయిపోతారు మొత్తానికి. ఇంకా సరే ఆయననే విన్నర్ కదా, సరే ఇంకా ఈమెనే విన్నర్ కదా, సరే ఇంకో పర్సనే విన్నర్ కదా అని చెప్పేసి డౌన్ అయిపోయి మ్యానిపులేట్ అయిపోయి ఇంకా బిగ్ బాస్ చూడడం తగ్గించేసి అలా తగ్గించేస్తారు. బట్ రియల్ ఓటింగ్లో నేను టాప్లో ఉండిండాను, కానీ పిఆర్స్ నన్ను మ్యానిపులేట్ చేసి టాప్లో పెట్టుంటారు ప్రతి పోల్స్లో. అప్పుడు రియల్ ఓటింగ్ ఏం చేస్తారంటే మీరు ఫీల్ అయిపోయి డ్రాప్ అయిపోవడం వల్ల, మేము ఈ కంటెస్టెంట్లకు ఓటేయకుండా డ్రాప్ అయిపోవడం వల్ల నా కంటెస్టెంట్లకి ఏమవుతుందంటే నేను టాప్లో ఉన్నా ఇంకా టాప్లో పెట్టాలని ఉన్న ఒరిజినల్ ఆడియన్స్ అంటే రియల్ ఆడియన్స్ కూడా నాకు ఓటేస్తూ ఉంటారు. అప్పుడు రియల్ ఆడియన్స్ నాకు ఓట్లు పడుతూ ఉంటాయి. మీరేమవుతారు, మ్యానిపులేట్ అయ్యి ఓట్లు వేయడమే పని చేస్తారు, నేను టాప్లో ఉన్నానని చెప్పేసి మేము ఈ కంటెస్టెంట్లకు ఓటు వేయరు. సో అప్పుడు ఏమవుతుంది, ఎగ్జాక్ట్లీ మీరు అనుకున్నదే నిజమవుతుంది. అక్కడ మీరు ఏదైతే టాప్లో నన్ను చూసి ఉంటారో అది మ్యానిపులేట్ అయిపోయి నిజంగానే అఫీషియల్లో కూడా నేను టాప్లో ఉండిపోతా మీరు ఓట్లు లేకపోవడం వల్ల. సో ఇలా చాలా అన్అఫీషియల్ పో పోల్స్ కానీ ఓటింగ్స్ కానీ ఫేక్ జరుగుతూ ఉన్నాయి. మీరు అసలు అన్అఫీషియల్ పోల్స్ దగ్గరికే వెళ్ళకండి, అవి చూసి మోసపోకండి. దాంట్లో అసలు బిగ్ బాస్కి సంబంధమే లేదు. ఈ అన్అఫీషియల్ పోల్స్ అసలు బిగ్ బాస్ టీం వాళ్ళు పెట్టరు, బిగ్ బాస్కి సంబంధించిన వెబ్సైట్లు పెట్టవు, బిగ్ బాస్కి సంబంధించిన ఎవ్వరూ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరు. ఓన్లీ బిగ్ బాస్కి సంబంధించిన ఓట్లు ఎక్కడ వేయాలి అంటే జియో హాట్స్టార్లో ఓటేయాలి అండ్ మీ మొబైల్తో మిస్డ్ కాల్ ఇవ్వాలి. జియో హాట్స్టార్లో డైలీ ఒక ఓటు వేయొచ్చు, Monday to Friday. And missed calls కూడా డైలీ మీ నెంబర్తో ఒకసారి మిస్డ్ కాల్ ఇవ్వచ్చు, పదిసార్లు యాభై సార్లు కాదు, ఓన్లీ వన్ టైం. సో అది ప్రాసెస్. ఈ రెండు దాంట్లో మాత్రమే ఫోకస్ చేయండి, ఎందుకంటే ఇది last two weeks deciding. Top three ఉన్న వాళ్ళు ఉన్నారు, టాప్ ఫైవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మీ మీ కంటెస్టెంట్లకు మాత్రమే ఓట్లు వేసుకోండి. అన్అఫీషియల్ ఓట్స్ అన్అఫీషియల్ పోల్స్ చూసి మోసపోకండి. అన్అఫీషియల్ అనేటివి ఫేక్. అది ఒక పిఆర్ఓ what ever, ఒక ఫ్యాన్గా నాకు సమ్ ఫ్యాన్స్ ఉంటారు, ఒక పది మందో ఇరవై మందో జెన్యూన్లీ నన్ను ఇష్టపడే వాళ్ళు, వాళ్ళు నా మీద ఇష్టంతో సమ్ కైండ్ ఆఫ్ ఏదో చేద్దాము అని చెప్పేసి ప్రూవ్ చేయడానికి అట్లా కూడా చేసే వాళ్ళు ఉన్నారు. సో మీరు అన్అఫీషియల్ పోల్స్ ఎక్కడ పెట్టినా యూట్యూబ్ కమ్యూనిటీ పోల్స్ పెడతారు, ఈ రోజు ఎవరు విన్ అవ్వాలనుకున్నారు, ఈ సీజన్ విన్నర్ ఎవరు అని పెట్టినప్పుడు కూడా ఆడ ఎక్కువ ఉందంటే నమ్మొద్దు. అక్కడ కూడా ఫేక్ జీమెయిల్స్ క్రియేట్ చేసి ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని వచ్చి కొడతా ఉంటారు. ఆ టైప్ ఆఫ్ గ్రూప్స్ ఉంటారు. పిఆర్ అంటేనే ఈ పని ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో బ్రాడ్కాస్ట్ ఛానల్ కూడా అంతే, ఎన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు మీరే ఉన్నారు, ఎన్ని సేఫ్ అకౌంట్లు పెట్టుకుంటూ ఉంటాం మనం, వేరే వేరే పేర్లతో వేరే వేరే పేర్లతో అలా.
సో గూగుల్లో కూడా అంతే, గూగుల్తో మెయిల్స్లో లాగౌట్ అయ్యి లాగిన్ అయ్యి లాగౌట్ అయ్యి లాగిన్ అయ్యి కొట్టొచ్చు. అట్లా ఒక్క పర్సన్ పది ఓట్లు కొట్టినాడు అంటే అట్లా వాళ్ళకి టీమ్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర నెట్వర్క్ ఉంటుంది, దాంతో ఎంత ఫేక్ అయినా కొడతారు. సో మీరు అన్అఫీషియల్ పోల్స్ దగ్గరికి వెళ్ళకండి, వెళ్ళినా చూసినా అవి నమ్మొద్దు. అన్అఫీషియల్ వీళ్ళు ముందున్నారు కదా, వీళ్ళు లాస్ట్ ఉన్నారు కదా, వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారేమో, ఇంకోరు పైన ఉన్నారు ఇంకా వాళ్ళే విన్నరేమో అని చెప్పేసి డిసైడ్ అయిపోయి మీ మైండ్ సెట్ని మార్చుకోవద్దు. ఇది నేను మీకు చెప్పాలనుకుంటున్న ట్రూత్. ట్రూత్ అంటే ఏంటంటే అన్అఫీషియల్ నమ్మొద్దు. అసలు ఫేక్ ఓటింగ్ పిఆర్స్ జరుపుతారు, బిగ్ బాస్కి సంబంధమే లేదు. సో మీరు అఫీషియల్ ఓటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. Official voting only Jio Hotstar and me mobile నెంబర్తో మీరు ఇచ్చే మిస్డ్ కాల్ అంతే, ఈ రెండే ఆలోచించండి. అండ్ అఫీషియల్ ఓటింగ్ ఎవరు చెప్తారు అంటే కొంతమంది రివ్యూర్స్ కూడా ఇప్పుడు పిఆర్ లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కొంతమందికి ఫేమ్లో ఉన్నారని సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళే ఫస్ట్ వాళ్ళే ఫస్ట్ అని చెప్పుకుంటూ వెళ్ళడం. ఇంకొంతమంది ఎలా చేస్తూ ఉన్నారంటే వాళ్ళ వాళ్ళకి షో వల్ల ఇష్టం అవ్వడం వల్ల కొందరిని ఫస్ట్ ఉన్నారు ఫస్ట్ ఉన్నారని, సెకండ్ ఉన్నారు సెకండ్ అట్లా మ్యానిపులేట్ చేయడం చేస్తూ ఉన్నారు. సో మీరు నమ్మాల్సింది ఏంటంటే ఈ వీక్ ఎవరి పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ఎవరి పర్ఫార్మెన్స్ ఎట్లా లేదనేది డిసైడ్ అవ్వండి. వీడియో చూసి ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ వీడియోలు అవి చూస్తేనే అర్థమైపోతుంది వీళ్ళు టాప్లో ఉంటారా లీస్ట్లో ఉంటారా, ఈ రోజు డేంజర్లో ఉంటారు అనేది మీకు అర్థమైపోతుంది. సో వాళ్ళు లీస్ట్లో ఉన్నారని ఏమన్నా రివ్యూస్ వాళ్ళు వీళ్ళు చెప్పినప్పుడు నమ్మండి. అంతవరకు ఎపిసోడ్ చూసిన తర్వాత వీళ్ళు రివ్యూ చెప్పేది ఒకలాగుంటే ఓటింగ్ అనాలిసిస్లో అస్సలు నమ్మొద్దు. మీకు ఇదే నా జాగ్రత్త చెప్తా ఉన్నా. సో ఇది అన్అఫీషియల్ ఫేక్ ఓటింగ్ అంటే. సో ఇంతవరకు మీరు వీడియో చూసి ఉంటారో అర్థమవుతుంది, ఏమర్థమైంది కింద కామెంట్ చేయండి. అన్అఫీషియల్ అంటే మీకు తెలుసా కింద ఒకసారి కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడే మన వీడియోస్ చాలా వస్తాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి అఫీషియల్ ఓటింగ్ చెప్తాను, official Bigg Boss official voting reveal చేస్తాను. సో ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఎవరు పైన ఉన్నారు, ఎవరు టాప్ ఆర్డర్లోకి కొట్టుకుంటా ఉన్నారు అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.